బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారినట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. ఇది మరింత బలపడి తుఫానుగా మారే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే ఈ తుఫానుకు Ornub అనే పేరు కూడా ఖరారు చేసినట్లయితే వాతావరణ శాఖ అయితే వివరిస్తుంది. ఈ తుఫానుకు పేరు పెట్టడం అనేది ఒక్కొక్క దేశం పెడుతుంది. ఈసారి బంగ్లాదేశ్ అయితే ఇది తుఫానుగా మారితే Ornub అనే పేరు ఖరారు చేసినట్లయితే వాతావరణ శాఖ చెప్తుంది. మనం చూసుకోవచ్చు, ప్రస్తుతం ఇది Srilanka లోని పోర్టువిల్ దగ్గర అయితే కేంద్రీకృతమై ఉందని చెప్తున్నారు. ఇది అక్కడే కూడా తీరం దాటే అవకాశం ఉన్నట్లయితే వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఈ తీవ్ర వాయుగుండం చెన్నైకి తొమ్మిది వందల నలభై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఇది Srilanka లోనే తీరం దాటే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఇటు తమిళనాడు, కేరళ కూడా భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మనం చూసుకున్నట్లయితే తమిళనాడు, కేరళకు సంబంధించి కూడా అతి భారీ వర్షాల హెచ్చరిక కూడా జారీ చేశాయి. జనవరి పది పదకొండు తేదీల్లో అయితే కేరళ అలాగే తమిళనాడులో కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అలాగే ఈ తుఫాను ప్రభావం ఇటు ఏపీలో కూడా ఉండే అవకాశం ఉన్నట్లయితే వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మనం చూసుకోవచ్చు, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలోని పలు ఏరియాలో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. జనవరి పది పదకొండు తేదీల్లో అయితే ఈ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది. ఈ తు తుఫాను ప్రభావం అయితే తెలంగాణపై ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఎందుకంటే ఇది Srilanka లో తీరం దాటుతున్న నేపథ్యంలో అటు తమిళనాడు, కేరళ ఇంకాస్త ఎక్కువ అయితే ఇటు ఏపీ దక్షిణ దక్షిణ కోస్తా అలాగే రాయలసీమకు తప్ప ఇటు తెలంగాణకు ఎలాంటి వర్ష సూచన లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అదేవిధంగా చలి తీవ్రత కూడా కొనసాగుతుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ వివరిస్తుంది. మనం చూసుకోవచ్చు, జనవరి చివరి వరకు కూడా ఈ చలి తీవ్రత ఉంటుందని, జనవరి మూడో వారం నుంచి క్రమంగా చలి తీవ్రత తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ అంచనా వేస్తుంది.